అందరికీ నమస్కారం. బ్రతుకు పద్నాలుగో భాగం. శ్రీప్రియకు ఆవేశం వచ్చి సునందను ఈడ్చికొట్టింది. సునంద పక్కకు పడింది. చూడు, ఈ బ్లాక్ బెల్ట్తో పెట్టుకో మాకు చెప్పింది సునంద. భాస్కర్ వచ్చి శ్రీప్రియను గట్టిగా పట్టుకున్నాడు. వసే, నా భర్తను కొట్టడానికి నీకు అధికారం ఎవరిచ్చారే? నేనే ఇంకా ఆయన్ని కొట్టలేదు, నువ్వు కొడతావా? కోపంగా అడిగింది. చెల్లి, నీ బ్రతుకు పాడవకూడదని కొట్టాను చెప్పింది. ఈ గొంతెక్కడో విన్నట్లుంది. శ్రీప్రియ ఆలోచనలో పడింది. ఇదెక్కడ చుట్టరికం తల్లి, చెల్లి అంటూ పెళ్లి చెడగొడుతున్నావు? సావిత్రి నిలదీసింది. అమ్మా, చిన్నదానివైనా నీకు చేతులెత్తి మొక్కుతాం, మా కూతురు పెళ్లి జరగనీయమ్మా సుధాకర్ అన్నాడు. చూడండి, మీకు కూతురు పెళ్లి ముఖ్యమా, ఆమె జీవితం ముఖ్యమా? ఆమె సుఖంగా ఉండటం కావాలా, మీ ఇంటి నుంచి వెళ్ళిపోవడం కావాలా? నిలదీసి అడిగింది. ఆ పెళ్లి చేసేది సుఖంగా ఉండాలనేగా చెప్పాడు సుధాకర్. మరి నపుంసకులకు ఇస్తే మీ కూతురు సుఖపడుతుందా? ఆ ఏంటి నువ్వంటున్నది? సావిత్రి షాక్ తింది. మీ అల్లుడు కాబోతున్నవాడు అలాంటివాడే. చిచ్చి, ఆ మాట అనడానికి నీకు సిగ్గులేదు? శ్రీప్రియ అడిగింది. బాగా అడుగు. ఏం, నన్ను ఎప్పుడు చూసింది తను? ఎగతాళిగా అన్నాడు శ్రీహరి లేచి కూర్చుంటూ. పెళ్లి చెడగొట్టేవాళ్ళు ఈ కాలంలో ఎక్కువైపోయారు. చూడు చెల్లి, అతని మొదటి భార్య అడ్రస్ ఇస్తాను, పోయి విచారించి వచ్చి పెళ్లి చేసుకో చెప్పింది శాంతంగా. అంటే ఇప్పుడు నన్ను యమపురికి పోయి రమ్మంటావా? మళ్ళీ ఎలా వస్తాను? డెలివరీలో చనిపోయింది మొర్రో అంటే అర్థం కాదా? శ్రీప్రియ కోప్పడింది. అవునమ్మా, పాపం కుర్రాడు చాలా బుద్ధిమంతుడు. డెలివరీలో భార్యాబిడ్డ మరణిస్తే ఆ షాక్తో నాలుగేళ్ల నుండి పెళ్లి సంబంధాలు కూడా చూడలేదట సావిత్రి చెప్పింది. నో, మేము సిబిఐ నుంచి వస్తున్నాం. ఇతని మీద కేసు ఉంది. ఏది ఏమైనా ముందు అరెస్ట్ చేయాల్సిందే గోవిందరావు అన్నాడు. జైల్లో పెట్టిన తర్వాత బెయిల్ మీద విడిపించుకొచ్చి మీరు పెళ్లి చేసుకుంటారో శోభనం చేసుకుంటారో మీ ఇష్టం భాస్కర్ అన్నాడు. ఒకటి ఆలోచించండి, బ్రతికి ఉన్న భార్యను చనిపోయిందని అబద్ధం చెప్పి ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడంటే దానిలో మోసం ఉందా లేదా ఆలోచించండి. పెద్ద మనుషుల వైపు తిరిగి అడిగింది. అరే, నా భార్య చనిపోయిందని చెప్తే నమ్మరా? బ్రతికి ఉంటే ఎక్కడుందో కనుక్కోండి శ్రీహరి కోపంగా అడిగాడు. సరే, మీరు చెప్పింది నిజం అనుకుందాం. దానికి సాక్ష్యం కావాలిగా, ఆమెను పిలిపించగలరా? శ్రీప్రియ అడిగింది. ముందు జైల్లో తోస్తే అతనే పిలిపిస్తాడు అన్నాడు. అయ్యా, ముహూర్తం అయిపోతున్నది. తర్వాత మీ సంసారం బాగాలేదంటే నాది కాదు బాధ్యత పురోహితుడు వార్నింగ్ ఇచ్చాడు. పోనీ నువ్వే ఇంకో పెళ్లి చేసుకోవయ్యా మగడా కోపంగా అన్నాడు గోవిందరావు. ఇంతలో పెద్ద మనుషులు కలగజేసుకున్నారు. అమ్మా, ఈ పెళ్లి జరగనివ్వండి, లేదా మీ మాటలకు సాక్ష్యంగా ఆ మొదటి భార్యను పిలిపించండి. అలా గడ్డి పెట్టండి శ్రీహరి అన్నాడు. బహుశా తనకు పెళ్ళై ఉండదు. మెంటల్ అయిపోయి జరుగుతున్న పెళ్లిళ్లను ఆపుతూ ఉండి ఉంటుంది. పాపం పిచ్చిది. శ్రీప్రియ శ్రీహరితో కామెంట్ చేసింది. పోనీ నీకెంత కావాలో చెప్పమ్మా, ఏం కావాలో చెప్పమ్మా, చేతనైతే ఇస్తాం సావిత్రి చెప్పింది. అమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతురికి అన్యాయం చేయొద్దు. సుధాకర్ ఆమె కాళ్ల మీద పడబోయాడు. బాబాయ్ గారు, నా బాధ కూడా అదే అంటూ సునంద ముసుగు తీసి పక్కన పారేసింది. అరే, ఎదురింటి సునంద, సావిత్రి ఆశ్చర్యంగా అంది. తల్లి, ఇవేం డ్రామాలమ్మా? అడిగాడు సుధాకర్. అక్క, నీకింత జలసీ పనికిరాదు. ఇంత ప్రాక్టికల్ జోకు చేయాల్సిన పనిలేదు శ్రీప్రియ బాధగా అంది. ముందు అతన్ని మాట్లాడమను అంటూ గర్జించింది. ఏం మాట్లాడతాడు? ఎవరని మాట్లాడతాడు? ఎవరో అన్నారు. ఏ మిస్టర్, నన్ను చూసి చెప్పు, నీ భార్య చనిపోయిందా? ఆమెకు డెలివరీ అయిందా? నీ మొహానికి అంత సీను ఉందా? నువ్వెవరో నాకు తెలీదు చెప్పాడు తడబడుతూ. మాలతిన మర్చిపోయావా? నాలుగేళ్ల కిందట అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నావు, గుర్తుందా? ఆ మాలతి నేనే, సునందగా పేరు మార్చుకున్నా చెప్పింది శ్రీప్రియ. అతగాడి మొదటి భార్యను నేనే. ఏం నమ్మడం కష్టంగా ఉందా? భాస్కర్, ఆ బ్రీఫ్ కేస్ ఓపెన్ చేయండి. దానిలో మా పెళ్లి ఆల్బమ్ ఉంది. నివ్వెరపోయిన భాస్కర్ కారులోంచి తెచ్చిన బ్రీఫ్ కేసుని ఓపెన్ చేశాడు. ఆల్బమ్ బయటకొచ్చింది. ఇదిగో చూడు నా పెళ్లి ఫోటోలు. కాదు, మీ ఆయన ఫోటోలు. అందరూ ఆల్బమ్ ఆసక్తిగా చూడసాగారు. ఆ ఫోటోలను చూస్తూ సునంద మొహంలోకి, శ్రీహరి మొహంలోకి చూడసాగారు. అన్యాయం, అక్రమం. మొదటి భార్య చనిపోయిందని చెప్పి రెండో పెళ్లి చేసుకుంటావా? గోవిందరావు అడిగాడు. చూడు, నాకు ఆమెకు విడాకులు కూడా అయిపోయాయి. ఆమె జీవితంతో నాకు సంబంధం లేదు. నా జీవితంతో ఆమెకు సంబంధం లేదు అన్నాడు శ్రీహరి. మరి అబద్ధం ఎందుకు చెప్పారు? భార్య చనిపోయిందని ఎందుకు చెప్పారు? శ్రీప్రియ షాక్ నుండి కోలుకుని అడిగింది. నిజమే, అబద్ధం చెప్పాను. ఎందుకంటే డైవర్స్ అంటే చాలామందికి మన సంఘంలో చెడు అభిప్రాయం ఉంది, అందుకని తల వంచుకుని చెప్పాడు. అరే, నేను అలా అనుకునేదాన్ని కాను శ్రీప్రియ ఏడ్చింది. అవునమ్మా, డైవర్స్ అయిన తర్వాత నీకే అధికారం ఉందని పెళ్లి చెడగొట్టడానికి వచ్చావు? కోపంగా అడిగింది సావిత్రి. నీ జీవితం నాశనం చేసుకుంది కాక మా కూతురి జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు? అడిగాడు సుధాకర్. ఎందుకు నేను డైవర్స్ తీసుకున్నానో అడిగి కనుక్కోండి శాంతంగా చెప్పింది. ఎందుకంటే నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు. పది మంది మగాళ్లతో తిరుగుతున్నావని నాకు తెలిసింది, అందుకని డైవర్స్ ఇచ్చాను. ఆ మాట ముగియకముందే గోవిందరావు అతన్ని ఒకటిచ్చుకున్నాడు. ఇవిగోండి డైవర్స్ జడ్జిమెంట్, ఈ సూట్ కేసులోనే ఉంది. చదువొచ్చిన వాళ్ళు చదువుకోండి. శ్రీప్రియ, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చుగా, చదువుకో. ఓ కాపీ ఇచ్చింది శ్రీప్రియకు. ఇంకో కాపీ ఇంకో పెద్ద మనిషికి ఇచ్చింది. నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చావు కదూ, ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొహం మీద పడేస్తా అన్నాడు శ్రీహరి. నో, ఈ పెళ్లి నేను చేసుకోను శ్రీప్రియ అరిచింది. ఏమైంది నీకు, పిచ్చెక్కిందా అడిగింది సావిత్రి. ఆడదానితో అయినా కాపురం చేయొచ్చు, మగాడితోనన్నా చేయొచ్చు. అటు ఇటు కానివాడితో ఎవరు కాపురం చేయగలరు? మెడికల్ రిపోర్ట్ ఆధారంగా అతను ఇంపార్టెంట్ అని జడ్జిమెంట్ ఇచ్చారు. అతను ఏ ఆడపిల్లని సుఖపెట్టలేడమ్మా ఏడ్చింది. నీ జిమ్మడా, నీకు మొగతనం లేదా? సావిత్రి నిలదీసింది. అందుకేనా బాబు మీ వైపు పెద్దలు ఎవరినీ పిలవకుండా రహస్యంగా హడావిడిగా పెళ్లి చేసుకుంటున్నావు అడిగాడు సుధాకర్.
చూడు మాలతీ! నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాను. నా పెళ్ళి చెడగొట్టావు కదూ! నిన్ను ఎవరు చేసుకుంటారో చూస్తాను. నువ్వు కుమిలి కుమిలి ఏడ్చేట్లు చేస్తాను. విడిపోయినా నన్ను రెచ్చగొట్టావు. అనుభవిస్తావు నిప్పులు కక్కాడు. అయ్యా ముహూర్తం అయిపోవచ్చింది. ఇంతకీ నన్ను ఉండమంటారా వెళ్ళమంటారా? అసలు పెళ్ళి జరుగుతుందా? పురోహితుడు గట్టిగా అరిచాడు. నీ మొహం నువ్వు చెడగొట్టేదేంటి? ఏం చేస్తావో చేసుకో పో అంటూ గోవిందరావు అమాంతంగా సునందను పట్టుకుని నడిపించి పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. కానియ్యవయ్యా, నీ తాంబూలం నేనిస్తాలే ఆదేశించాడు. సునంద షాక్ లో ఉంది. కలా నిజమా అర్థంకాని పరిస్థితి. శ్రీహరి కోపంతో పీటల మీదకు రాబోయాడు. భాస్కర్ పక్కనున్న బోండా తీసి అతని తలమీద పగలగొట్టాడు. అబ్బా అంటూ శ్రీహరి స్పృహ తప్పి పడిపోయాడు. శ్రీప్రియ బోరున విలపిస్తూ పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్లి తలుపు బిగించుకుంది. పురోహితుడు మంత్రాలు జోరుగా చదువుతున్నాడు. సావిత్రి సుధాకర్లు శ్రీప్రియ గది తలుపులు కొడుతున్నారు. ఆమె తెరవడం లేదు. మాంగల్యం తంతునానే అంటూ మంత్రాలు చదివాడు. అక్కడే ఉన్న మంగళసూత్రాన్ని గోవిందరావు తన చేతుల్లోకి తీసుకుని సునంద మెళ్ళో మూడు ముళ్ళు వేశాడు. సునంద కంటి నుండి కన్నీటి బిందువులు కారి గోవిందరావు కాళ్లను తడిపేశాయి. సాధికారినివి నువ్వు ఏడవటం ఏమిటి? అడిగాడు. కాదు స్వామీ, ఇవి ఆనందబాష్పాలు చెప్పింది సునంద. బాబూ, నాకు భయంగా ఉంది. తలుపు రావడం లేదు. కొంచెం చూడు. సుధాకర్ వచ్చి భాస్కర్ కు చెప్పాడు. భాస్కర్ వడివడిగా వచ్చి తలుపు నెట్టాడు. రాలేదు. కుర్చీ లాక్కుని పైకెక్కి చూశాడు వెంటిలేటర్ లోంచి. శ్రీప్రియ ఫ్యాన్ కి తన కొంగును చుట్టి మెడకు ఉరివేసుకుంటున్నది. శ్రీప్రియ ఆగు, ఆత్మహత్య చేసుకోవద్దు అరిచాడు. ఆమె వినిపించుకోలేదు. కుర్చీని కాలికింద నుంచి తన్నింది. కుర్చీ పడిపోయింది. ఫ్యాన్ కి ఆమె వేలాడసాగింది. భాస్కర్ కు పిచ్చి ఆవేశం వచ్చి ఒక్క ఉదుటున తలుపులు బద్దలు కొట్టాడు. గబగబా పోయి ఆమెను ఎత్తుకున్నాడు. సుధాకర్ సావిత్రులు వచ్చి మెడ నుండి ఆ చీర కొంగు తప్పించారు. జీవితం చాలా అమూల్యమైనది. పిరికిదానిలా ఇలా చచ్చి ఏం సాధిస్తావు? భాస్కర్ అడిగాడు ఆమెను ఒళ్ళోకి తీసుకుంటూ. బ్రతికి నేనేం సాధించాలి? పీటల మీద పెళ్ళి ఆగిపోయింది. ఇంక ఈ జీవితంలో నాకు పెళ్లి కాదు. ఎందుకీ బ్రతుకు? ఏడుస్తూ అంది. శ్రీప్రియ, నీ సమస్య పెళ్ళేనా? ఆశ్చర్యంగా అడిగాడు భాస్కర్. అంత తేలిగ్గా అంటావేం నాయనా? ఆడపిల్ల జీవితానికి అదే ఒక పెద్ద సమస్య సావిత్రి చెప్పింది. ఈ సమాజంలో పెళ్లి కాని ఆడపిల్ల ఎన్ని కష్టాలు పడాలో ఎలా అర్థమవుతుంది మీకు? ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో శ్రీప్రియ చెప్పింది. శ్రీప్రియ, I love you. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను చెప్పాడు భాస్కర్. ఎన్నో పెళ్ళి? క్యాజువల్గా అడిగింది శ్రీప్రియ. అదేంటి, నాకు మొదటి పెళ్ళి. నేను ఆజన్మ బ్రహ్మచారిని. అయితే నాకు అభ్యంతరం లేదు. కానీ ఆ డౌట్ ఎలా తీరుతుంది? శ్రీప్రియ అడిగింది కొన్ని సైగలు చేస్తూ. భాస్కర్కి అర్థమైంది. మూడు నెలలు ఆగు, తల్లివి కాబోతావు. వెరీ గుడ్, అంతా మంచే జరిగింది. సునంద గోవిందరావుతో వచ్చి అభినందించింది.